Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పట్టు శారీకి అంచులు ఏ విధంగా కుట్టుకోవాలి, జిగ్జాగ్ మిషన్ తోటి పీకో ఏ విధంగా వేసుకోవాలి, మొత్తం ఫుల్ క్లారిటీ తోటి వీడియో చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఈ పాదం వచ్చేసి ఇది పీకో పాదం ఫ్రెండ్స్. దీనికి మనం పాల్స్ వేసుకునే పాదం సపరేట్గా ఉంటుంది, పీకో వేసుకునే పాదం సపరేట్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఫోల్డింగ్ అనేది తిరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనం క్లాత్ అనేది పెట్టుకోవాలి. అలాగే దారం ఎక్కించుకునేవి వల్ల నేను ఇంతకు ముందు వీడియోస్లలో జిగ్జాగ్ మిషన్కి సంబంధించి ఒక వీడియో అనేది చేసి పెట్టాను, చూడండి. చూడకపోయినట్లయితే కనుక మళ్ళీ కమెంట్లో కనుక అడగండి, ఇంకొకసారి అయినా కానీ వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పాదం అనేది నేను సెట్ చేశాను. ఇది వచ్చేసి మనకు అంచులు కుట్టుకునే పాదం. చాలామంది ఫస్ట్లో కుట్టుకోవటం రావట్లేదు అనేసి అడుగుతున్నారు. సో ఈ పీకో చేసుకునే మిషన్ తోటి ఫస్ట్ నార్మల్ మిషన్కి ఏ విధంగా కుట్టుకుంటామో అదే విధంగానే ఇలా ఫోల్డింగ్ అనేది సన్నగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా కొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకొని కుట్టు అనేది రానిచ్చేసేయండి. ఇంకా కొంతమంది అడుగుతున్నారు పీకో మిషన్ తోటి మనము రఫ్ తొక్కాలనా వద్దా అనేసి. తొక్కుంటే చాలా మంచిది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి నేను కొంచెం కుట్టాను కదా, ఈ కుట్టిన తర్వాత మళ్ళీ ఇట్లా దబ్బా దబ్బా అనకూడదు. దీన్ని ఇలా ఎన్ని తీసుకొని మళ్ళీ క్లాత్ని ఇలా ఎన్ని ఫస్ట్ నుంచి మళ్ళీ ఇట్లా పెట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగే రఫ్ తొక్కేస్తే అయిపోతుంది. కొంతమంది ఫాస్ట్ ఫాస్ట్గా తొక్కటం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో చూడండి, మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటాం కదా మామూలు మిషన్ తోటి. ఈ మిషన్తో అలా అవసరం లేదు. ఇక్కడ పాదం ఉంది కదా, ఈ పాదం ఫోల్డింగ్ లోపలనే ఈ మిషన్ తీసుకుంటుంది. చూడండి, మనం ఓన్లీ ఇట్లా పట్టుకుంటే చాలు క్లాత్. ఇక్కడ కనిపిస్తుంది కదా అంచు, నేను ఇట్లా ఫోల్డింగ్ ఏం చేయట్లేదు, ఓన్లీ ఇలా పట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా గమనించండి నేను ఏ విధంగా పెడుతున్నాను. అలాగే ఇక్కడ మనం ఇది మిషన్ జరిగేటప్పుడు ఈ చేతితోటి, ఈ అన్నం చేతితోటి ఇలా పెట్టుకొని ఈ మిషన్ లోపల నుంచి ఇలా పెట్టుకొని ఇక్కడ క్లాత్ అనేది లాక్కుంటూ కుట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి మన క్లాత్ను ఇలా దీనికి దగ్గరగా ఇలా నిలువుగా ఇలాగే పెట్టేసి తీసుకుంటూ కుట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు పీకో వేసినట్టుగా బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ నేను మీకు కలర్ కనిపించాలని నేను పింక్ కలర్ అనేది తీసుకున్నాను. సో చూడండి, మనకు ఎంత లెవెల్లో కావాలనుకుంటే అంత లెవెల్లో తీసుకోవచ్చు. నేనైతే ఇంత వేలు సరిపోతుంది అనేసి నేను ఇంత వేలు తీసాను. అందులో పట్టు శారీ కదా, ఇక్కడ పీసులు అనేవి ఉంటాయి, ఇక్కడ అడ్డు అనేది వస్తుంది అనేసి నేను మామూలుగానే ఇంత లెవెల్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నేను ఇక్కడ మనం పాదం మార్చుకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ మిషన్కు సంబంధించి ఇక్కడ వచ్చేసి నేను మూడో దగ్గర ఈ బాణం గుర్తు వచ్చేలాగా పెట్టాను. అలాగే వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ కూడా 2.5 దగ్గర ఇది అనేది పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్నట్లయితే మనకు పాల్స్కు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. పాల్స్ సరే, అలాగే పీకో చేసుకోవడానికైనా సరే నేను ఇప్పుడు చూపించాను కదా, ఇది వచ్చేసి 3 దగ్గర పెట్టుకోవాలి, ఇది వచ్చేసి 2.5 దగ్గర పెట్టుకున్నట్లయితే మనం పీకో చేసుకున్నా అలాగే పాల్స్ చేసుకున్నా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మొత్తం శారీ మొత్తము ఇదే విధంగానే కుట్టుకుంటూ రావాలి. మీకు మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. మొత్తము చాలా ఈజీగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. జిగ్జాగ్ మిషన్తో ఫాలు అలాగే పీకో ఈజీగా వేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో పాలు ఏ విధంగా వేసుకోవాలనేసి చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Please subscribe my channel.